అమెరికా, ఐరోపా దేశాలకే పరిమితమైన ఏకాకి జీవితం అనే సమస్య అన్ని దేశాలకు పాకుతుంది. ఆధునిక యుగంలో ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నం కావడంతో వృద్ధులు ఒంటరిగా జీవిస్తున్నారు. అన్ని వయసుల వారిని ఒంటరితనం చుట్టుముట్టాడుతుంది. ఒకప్పుడు అమెరికా, ఐరోపా దేశాలకు పరిమితమైన ఈ ఒంటరితనం సమస్య అన్ని దేశాలకు పాకిందనమాట. వృద్ధ జంటల్లో భార్య లేదా భర్త మరణిస్తే మిగిలిన వారిని ఒంటరి జీవితం బాధిస్తుంది. మరోవైపు భార్యాభర్తలు ఒకరో ఇద్దరో పిల్లలతో కూడిన చిన్న కుటుంబాలు సర్వసాధారణమైపోయాయి. విడాకుల రేటు పెరుగుతున్న కొద్దీ చిన్న కుటుంబాలు విడిపోయి ఒంటరితన బాధ్యం పీడిస్తుంది. ఈ సమయంలోని అమెరికా ఆరోగ్య శాఖ గణాంకాల ప్రకారం ఆ దేశ జనాభాలో సగం మంది ఒంటరితనం అవలంబిస్తున్నారట. అమెరికా ఆరోగ్య శాఖ గణాంకాల ప్రకారం అమెరికా జనాభాలో సగం మంది అంటే 50% ఒంటరితనం అనుభవిస్తున్నారట. 15 నుంచి 24 ఏళ్ళ వయసు యువజనుల్లో 80% ఏకాకితనం పీడిస్తుందట అమెరికాలో. అంటే 80% మంది 18 నుంచి 24 వాళ్ళు ఏకాకితనంగా ఒంటరితనంగా ఉంటున్నారు అనమాట. ఐరోపాలో పరిస్థితి భిన్నంగా ఏమీ లేదు. అక్కడ కూడా ఐరోపాలో కూడా ఇదే పరిస్థితి. సగం జనాభా ఒంటరితనంతో జీవిస్తున్నారు. 18 నుంచి 24 ఏళ్ళ వయసులో 80% మంది ఏకాకితనంతో ఉంటున్నారు అనమాట. వరల్డ్ అట్లాస్ వెబ్సైట్ గణాంకాల ప్రకారం స్వీడన్ జనాభాలోనే 47% మంది, బ్రిటన్లో 34% మంది, ఇటలీలో 29% మంది, రష్యాలో 25% మంది ఒంటరులు అయ్యారట. జపాన్లో 31% మంది ఏకాకులేనట. జపాన్లో 31% మంది ఏకాకులేనట. దక్షిణాఫ్రికాలో వీరి శాతం 24. ఐరోపాలో కౌమార ప్రాయంలోని వారిలో 6% మంది ఒంటరితనం అనిపిస్తున్న వారే. ఆఫ్రికా దేశాల వారు ఏకంగా 12%గా ఉన్నారని సర్వేలు చెప్తున్నాయి. ఒంటరితనం అదే ఏకాకితనం పేదధనిక దేశాలనే ఎల్లడూ పాటించడం లేదు. అన్ని దేశాలకి ఇది వ్యాపిస్తుంది. ఈ విషయంలో భారతదేశం మినహాయింపు ఏం లేదు. ఇక్కడ 45 ఏళ్ళు పైబడిన వారిలో 20% మంది ఒక మోస్తరు ఒంటరితనంతో బాధపడుతుంటే 13% మంది తీవ్రస్థాయి సమస్యతో కూలిపోతున్నట్టు ఒక అధ్యయనం తేలింది. దక్షిణ భారతదేశం వృద్ధ జనాభా ఒంటరితనానికి గురయ్యే ప్రమాదం ఎక్కువని తేల్చింది. భారతీయ యువజనంలో 24% ఒంటరితనం పీడిస్తుంది. అది వారిలో మానసిక సమస్యకు దారితీస్తుంది కూడాను. అంతటా పెరిగిపోతున్న ఏకాకితనాన్ని ప్రజారోగ్యాన్ని ముప్పుగా పరిగణించి ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవల ప్రకటించిందనమాట. ఈ సమస్యను ఎదుర్కోవడానికి 11 దేశాల మంత్రులు ప్రతినిధులతో అంతర్జాతీయ కమిషన్ కూడా ఏర్పరిచింది. America surgeon general Vivek Murthy, African Union యువ ప్రతినిధి చిడో ఎంపెంబా ఈ కమిషన్ సహాయకులుగా నియమితులయ్యారు. ఒంటరితనం రోజుకు 15 సిగరెట్లు తాగినంత ప్రమాదానికి సమానమని వివేక్ మూర్తి విశ్లేషించడం. అంటే ఒంటరితనం అనేది రోజుకు 15 సిగరెట్లతో సమానం అట, తాగినట్లతో సమానం అనమాట. అంటే ఇప్పుడు టెన్షన్ టెన్షన్గా ఉంటారు కదా, అందుకనే 15 సిగరెట్లు తాగినంత ప్రమాదం అంటే ఒంటరితనం అనేది. ఏకాకితనం సంపన్న దేశాలకు పరిమితమని ఇతరులు భావించడం వారు భావించకూడదు. కానీ ప్రపంచమంతా ప్రతి నలుగురు వృద్ధుల్లో ఒకరు ఒంటరితనంతో బాధపడుతున్నారని, వృద్ధులకు జ్ఞాపశక్తి తగ్గిపోవడం, డిమెన్షియా ఏర్పడే ప్రమాదం ఒంటరితనం వల్ల 50% పెరుగుతుందని, హృద్రోగ పక్షవాత ప్రమాదాలు 30% పెరుగుతాయని వివరిస్తున్నారు. దీనివల్ల అకాల మరణాలు పెరుగుతున్నాయని, ఏకాకులైన వారు ఆత్మహత్యలకు పాల్పడే ప్రమాదం కూడా ఎక్కువగా ఉందని, పాఠశాల స్థాయిలో ఒంటరితనం అనుభవించిన పిల్లలు విశ్వవిద్యాలయ విద్యను అర్ధాంతరంగా నిలిపేసే ప్రమాదం ఎక్కువగా ఉందని చెప్తున్నారు. అది వారి ఉపాధి అవకాశాలు, జీవిత గమనాన్ని దెబ్బతీస్తున్నాయని, ఆఫ్రికాలో సాయుధ ఘర్షణలు, ప్రకృతి వైపరీత్యాలు ఆర్థిక అభివృద్ధిని దెబ్బతీసి ఏకాకితనాన్ని పెంచుతున్నాయని వివరిస్తారనమాట. అంటే అమెరికాలోని అది ఆఫ్రికాలోని సాయుధ ఘర్షణలు, ప్రకృతి వైపరీత్యాలు ఆర్థిక అభివృద్ధి దెబ్బతిని ఏకాకితనం పెరుగుతుంది అనమాట, ఒంటరితనం పెరుగుతుంది. ఒంటరితనం వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఏటా 1,00,000 కోట్ల డాలర్ల దాకా నష్టం వాటిల్లుతుందంట. అంటే దాదాపుగా 85 లక్షల కోట్ల రూపాయలు ఒంటరితనం వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు నష్టం వస్తుంది. ఒంటరితనం పారదోలి సామాజిక బంధాలు పెంచడానికి ప్రపంచంలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. వాటిలో ఏది ఆశించిన ఫలితాన్ని ఇస్తుందో తెలియదని తాము నియమించిన కమిషన్ చెప్తుందన్నమాట. ప్రపంచ ఆరోగ్య సంస్థ డైరెక్టర్ కూడా ఇదే విషయం చెప్తున్నారు. ఆధునిక యుగంలో ప్రజలు ఒకరితో ఒక సంబంధం లేకుండా ఏకాకులా జీవించడానికి సామాజిక మాధ్యమాలు కూడా ఒక ముఖ్య కారణమే. అదే సమయంలో ఈ మాధ్యమాలను సమస్య పరిష్కారానికి ఉపయోగించుకోవచ్చని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రతినిధి కూడా చెప్తున్నారు. పలు దేశాలు విజయవంతమైన కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ వ్యక్తుల ప్రవర్తనలో మార్పులు తీసుకురావడానికి తోడ్పడుతుంది. దూరానున్న బంధుమిత్రులు కలుసుకోదలిచిన వృద్ధులకు ప్రజా రవాణా వ్యవస్థలో ప్రయాణ రాయితీలు కల్పించడం మంచి ఫలితాలు ఇస్తుందని నిపుణులు సూచిస్తున్నారు. సామాజిక సంబంధాలు వ్యక్తుల శారీరక మానసిక ఆరోగ్యాన్ని కాపాడతాయి. వారిని మెదడు, గుండె సమస్య దూరంగా ఉంచుతాయని, రోగనిరోధక శక్తి పెంచుతాయని కూడా చెప్తున్నారు. ఉద్యానవన నడకకు, గ్రంథాలయ పుస్తక పఠనానికి వెళ్ళేవారు చిన్న చిన్న బృందాలుగా ఏర్పడి పరిచయాలు పెంచుకోవడం ఒంటరితనానికి విరుగుడుగా అవుతుంది. ఏకాకులైన వారి ఆరోగ్యంపై శ్రద్ధ వహించే ప్రత్యేక యంత్రాంగాన్ని ప్రభుత్వం నెలకొల్పాలి. ఈ విధంగా దృష్టి సారించి ఒంటరితనాన్ని రక్షించాలి, నుంచి ప్రజలను కాపాడాలి. IDF కూడా ఇదే పనిచేస్తుంది. ఇది ఒంటరితనం ఒక సమస్య. దీనివల్ల ప్రతి సంవత్సరం దాదాపు 80 లక్షల కోట్ల రూపాయల నష్టం వస్తుంది ప్రపంచానికి. ఒంటరితనం ప్రతి సంవత్సరం 80 లక్షల కోట్ల రూపాయల నష్టం వస్తుందట. చాలామంది ఈ విషయాన్ని గ్రహించలేకపోతున్నారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.